Hi friends, welcome back to Annapurna thoughts. ఎండాకాలం కదండి, వేడి వేడిగా ఉంది. ఎండాకాలం అంటే వేడిగానే ఉంటుంది. చల్ల చల్లగా మ్యాంగో లస్సీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మ్యాంగో పీసెస్ని కట్ చేసుకోవాలి, అంటే పీల్ తీసేసి కట్ చేసుకోవాలి. అందరు ట్రై చేస్తారు కదా అని చేసిన, వచ్చిందండి నాకు కూడా. మ్యాంగోస్ని పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని చాలా ఎండలు ఉన్నాయండి. ఈ ఎండలకి చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలి. బయట నుండి అయితే డబ్బులు వేస్ట్ ఎక్కువ. అదే ఇంట్లో మనం చేసుకుంటే అన్నీ హెల్తీగా చేసుకుంటాం కాబట్టి బాగా చేసుకోవచ్చు అండి, అంతే. మ్యాంగోస్ అన్నీ అట్లా పీసెస్ పీసెస్గా కట్ చేసి ఒక హాఫ్ అన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేనైతే డీప్ ఫ్రీజర్లో పెట్టేశాను ఒక హాఫ్ అన్ అవరు. తర్వాత ఒక మిక్సీ గిన్నె, హాఫ్ అన్ అవర్ తర్వాత అట్లా అయినాయండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పెరుగు వేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే బాగానే వేసుకున్నాను. తర్వాత చక్కెర వేసుకోవాలి. చక్కెర కాకుండా బెల్లం, హనీ ఉంటే కూడా వేసుకోవచ్చు. మిక్సీ పట్టేసానండి. చూడండి, మన లస్సీ తయారైపోయింది. ఒక గ్లాస్ తీసుకున్నాను. రూఅబ్జా వేసానండి. రూఅబ్జా ఉండే ఇంట్లో వేసాను, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. టూటీ ఫ్రూటీ అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి వేయలేదు. గ్లాస్లో లస్సీ వేసేసి సబ్జా గింజలు కూడా వేసానండి నేను, అంటే హెల్త్కి మంచిది కదా అని చెప్పి వేసాను. ఎండాకాలం అసలుకే సబ్జా గింజలు వేసాను.
ఆడుకోవడానికి వచ్చిందా? ఏం చేస్తావు? F3 వస్తుంది. F3 cinema.
కొద్దిగా లాస్ట్లో కొన్ని మామిడికాయ ముక్కలు వేసుకుంటే రెడీ.
తెలుగు నెంబర్ మాది 1.
రెడీ అయిపోయిందండి మన లస్సీ. అది గాజు గ్లాస్ అనేసి కింద పడేస్తారేమో అని నేనే పట్టుకున్నాను. అది కొద్దిగానే తాగింది, అయినా బాగుందని చెప్తుంది. నిజంగానే బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా చేసుకోండి ఇంట్లో. Thank you for watching.